4 డేస్ అయింది సార్.
మీరు ఎప్పుడు వచ్చారు?
విజయనగరం జిల్లా గంట్యాడ మండల ఎంపీపీ పీరుబండి హైమావతి 4వ వార్షికోత్సవం సందర్భంగా బుధవారం పలువురు నాయకులు, అధికారులు పుష్పగుచ్చములు ఇచ్చి అభినందనలు తెలిపారు. ప్రజా సమస్యలపై తనదైన శైలిలో పరిష్కరిస్తూ ప్రజల మన్ననలను పొందుతున్నానని స్థానిక నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా పీరుబండి హైమావతి మాట్లాడుతూ నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షులు పీరుబండి జన్ హిందూ కుమార్, జడ్పీటీసీ వర్రి నరసింహమూర్తి, తహసీల్దార్ నీలకంఠ స్వరరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆశీస్సులు, నాయకులు, పెద్దలు అందరూ మనందరూ మన్ననలు పొందిన నాయకులు,
ఎంపీటీసీ సభ్యులు వరి నరసింహమూర్తి గారికి, మరి అలాగే మాజీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా గౌరవ సభ్యులు ఎంపీటీసీలకు, సర్పంచ్లకు, మండల స్థాయి అధికారులకు, మరియు మండల సిబ్బందికి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సర్పంచులు కానీ ఎంపీటీసీ కానీ ప్రతి ఒక్కరు కూడా నన్ను అంత గౌరవంగా ఉంచి ఈ 4 సంవత్సరాలు కూడా ఎన్నో నుండి ముందు నుండి నడిపించి పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నా శిరస్సు వచ్చి నమస్కరిస్తూ, ఇంకో విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ప్రతి గ్రామంలో కూడా మాకు మంచి అదృష్టంగా భావిస్తారు. ఎందుకంటే సుపరిపాలన వైఎస్ఆర్ పార్టీ 2021 నుంచి 2026 వరకు కూడా మళ్ళీ సెప్టెంబర్ 23, 24 వరకు కూడా మాకు పదవీ కాలం ఉన్నది. నేను ఒకటే చెప్తున్నాను పెద్దలందరికీ, ఈ మండలంలో పార్టీలు అంటే పెద్దగా లేవు. ఇవాళ హెడ్ క్వార్టర్ మంత్రి గారు అవనియండి, మనపల్లి బయట గారు ఉన్నప్పటి నుంచి కూడా.